బ్రహ్మానంద రెడ్డి గారు స్టేజ్ వద్ద కూర్చోస్తున్నారు. దయచేసి అందరూ కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి. అందరూ కుర్చీలో కూర్చోవాలి. దయచేసి కుర్చీలో కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి. ఒక 10 నిమిషాలు మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. Thank you.
ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు అన్నట్టుగా ఇందులో వాలంటరీ దగ్గర నుంచి, ఆర్గనైజర్ దగ్గర నుంచి, కంపెనీ తరఫున వచ్చిన మరి ఆఫీస్ మేనేజర్స్ అంటారా, హెచ్ఆర్స్ ని అందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. ఈ పల్నాడు ప్రాంతం బాగా వెనుకబడిన ప్రాంతం కాబట్టి మేము మొట్టమొదటి ప్రయత్నంలోనే మాకు ఇప్పటికున్న సమాచారం 1500లో 1400 మంది మరి హాజరైతే 750 మందికి పైగా సెలెక్ట్ చేసినందుకు కంపెనీ ప్రతినిధులందరికీ కూడా thanks చెప్తా ఉన్నాము. అలాగే ఇదే సందర్భంలో మరి విద్యార్థిని విద్యార్థులకు కూడా ఒకటి చెప్తా ఉన్నాను. ఎంతో మంది కష్టపడి మీకోసం ఈ కార్యక్రమాన్ని చేపట్టారు కాబట్టి ఏదోలే అనుకోకుండా మొట్టమొదట మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, నా కాళ్ల మీద నేను నిలబడి బతుకుతానా లేదా అనేది ఒక ధైర్యాన్ని ఇస్తుంది మీకు ఇది, ఈ ఆఫర్. మొట్టమొదట మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడే ప్రయత్నం చేయండి. మీ తల్లిదండ్రులకి కొంత భారం తగ్గించిన వాళ్ళు అవుతారు. ఆ తర్వాత మీ హార్డ్ వర్క్, మరి అలాగే మీ టాలెంట్, మీ నిబద్ధత కూడా మిమ్మల్ని ఇంకా ముందుకు తీసుకుపోతా ఉంది. కొన్ని కొన్ని పరిచయాలు ఏర్పడతాయి ఒక కంపెనీలో పనిచేసేటప్పుడు. మరి మీరు కష్టపడి నిబద్ధతతో పనిచేస్తే మరో మెట్టెక్కి ముందుకు పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ అందరూ కూడా ముందు ఆలోచించాల్సింది ఏంటంటే, మనం కుటుంబానికి భారంగా ఉండకూడదు, మన కాళ్ళ మీద మనం నిలబడాలి.
మీ తల్లిదండ్రులు మీరు ఇంట్లో ఉంటే పట్టెడు అన్నం పెట్టడానికి వాళ్ళ బాధ కాదు, కానీ మా పిల్లాడికి ఎప్పుడు ఉద్యోగం వస్తుందా అనేది ఒకటి. మీరు చాలా మంది ఏం ఆలోచిస్తారంటే ఏ మున్సిపాలిటీలోనో ఏ హాస్పిటల్లోనో ఏదన్నా చిన్న ఉద్యోగం దొరికితే చాలు ఇక్కడే ఉండొచ్చు అనుకుంటారు. ఇక్కడే ఉంటే ఈ రాజకీయ పదవుల్లో రాజకీయ నాయకుల ప్రాబల్యం నడిచిన నాళ్ళు ఏమైందంటే వాళ్ళు వస్తారు వీళ్ళని తీసేస్తారు, వీళ్ళు వస్తారు వాళ్ళని తీసేస్తారు. మీ జీవితాల్లో ఎదుగుదల ఉండదు. కాబట్టి ఏదైనా ఒక పై మెట్టు ఎక్కాలంటే మీరు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఇంతమంది మీకోసం కష్టపడ్డ వారి కృషికి కూడా మీరు సార్థకతను చేకూర్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, మరి ఈ అవకాశం మళ్ళీ కూడా వీలైనంత తొందరలో వీలైనంత ఎక్కువ మందిని మరి ఇంకా కొంచెం భారీ స్థాయిలో కూడా మరి చేయడానికి మా వంతు ప్రయత్నం మేము చేస్తాము. కాబట్టి ఇప్పటికీ ఈ అవకాశం వచ్చిన వాళ్ళందరూ కూడా సద్వినియోగం చేసి, ఒకటేంటంటే ఈ ప్రయత్నాన్ని మీ అందరూ కూడా ఆశీర్వదించి మీరు ఉద్యోగాల్లో జాయిన్ అయితే మాకు ఒక ఆత్మ సంతృప్తి ఉంటుంది. 10 మందికి మేము చేయగలిగినామనే ఒక ఆత్మ సంతృప్తి. మీ అందరినీ కోరేది అదే, అది నెరవేరుస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
Dudekula Peera Saheb.
Thank you.
Sheikh Reshma, C Bhavani,
వీళ్ళకి మళ్ళీ స్నాక్స్ అయితే తెప్పించారు.
Sheikh Safia, Sheikh Safia, Sheikh Reshma, Surya.
చెప్పండి.
ఏం పేరు? क्या नाम?
Thank you అమ్మా. ఇది నువ్వే తెచ్చుకున్నా. Thank you అమ్మా. Syed Fatima.
Sheikh Reshma.
Fatima. Thank
చాలా ధన్యవాదాలండి. ఇంకా చాలా మంది సర్వీస్ చేశారు. వాళ్ళకి వాళ్ళ పేరు మీద ఉన్న అప్రిషియేట్ లెటర్ మీ దగ్గర చేరుస్తారు. చాలా ధన్యవాదాలండి. న్యూటన్స్ కాలేజీ వాళ్ళు ఈ కార్యక్రమం విజయవంతంలో వాళ్ళ పాత్ర చాలా ఉంది. వాళ్ళకి పెద్దలకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను. వాళ్ళకి జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా వెనుకబడిన పల్నాడు ప్రాంతం తరఫున కూడా నింజా మ్యాన్ పవర్ సర్వీస్ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము. ఆఫర్ లెటర్ వచ్చిన వాళ్ళు D Venkatesh, D Venkatesh, D Venkatesh, M Akhil, Akhila, M Akhila, CH Jyothi, CH Jyothi, Ashok Kumar,
All the best.
Amarlingareddy, Amarlingareddy.
Thank you. All the best.
A Vamsi,
Jyothi.
Vamsi.
All the best అమ్మా.
Jani Basha. Vamsi, Jani Basha.
All the best అమ్మా.
Jani Basha. Anju Naik,
All the best.
Anju Naik, Shekhar Reddy, Kruparao, Shekhar Reddy, Kruparao.
కొంచెం వెనక్కుంటే చూద్దాం. ఇక్కడే ఉన్నాను, మీరంటే ఉన్నాను.
మేళాలో వాళ్ళ కంపెనీస్ అన్ని పార్టిసిపేట్ చేసి 309 మంది ప్లేస్మెంట్స్ ఇచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు sir.
All the best అమ్మా.
Anirudh Naik.
All the best అమ్మా.
V Nagaraju, V Nagaraju, V Nagaraju, Jafar.
Gollapalli Sudhakar, Nagaraju, Pavan Kumar, B Pavan Kumar, B Pavan Kumar, M Suryachandra Naik, M Suryachandra Naik, U Vignesh, U Vignesh, U Veerendra, U Veerendra, G Gayatri, G Gayatri, G Ratnajyothi, G Ratnajyothi, Gayatri Ratnajyothi, Sirisha, Mallika,
All the best అమ్మా.
Sunil Kumar, K Sunil Kumar, Sheikh Asiya Parveen, Sheikh Asiya Parveen,
వీళ్ళ శాలరీ ఎంత?
B Amulya, M Lavanya, U Santosha, Katikala Sunil Kumar, Katikala Sunil Kumar, ఇది వచ్చింది. M Lavanya, M Lavanya, last one, last one, last one, Sophia.
All the best అమ్మా. All the best అమ్మా.
Volunteers మొత్తం వరుసగా నిలబడి గ్రూప్ ఫోటో తీయండి. వాలంటీర్స్.
వాళ్ళ హెచ్ఆర్లతో స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం త్వరగా.
ఎంతో కొంత, ఎంతో కొంత వాళ్ళ బాధ తీరిస్తే చాలనేది నా ప్రయత్నం.
నిజాం కన్సోర్ సర్వీసెస్ గ్రూప్ ఫోటో. నిజా, నిజా. నిజా Man power group, man power services Nizam వాళ్ళ. Thank you, thank you.
ఎంత
Thank you, thank you.
Coordinators అందరూ కూడా స్టేజ్ మీద ఉండాలి.
All the best అమ్మా. దేవుడు తల్లి.
కోఆర్డినేటర్స్ అంతా స్టేజ్ మీద ఉండాలి. మీ సేవలు మర్చిపోలేమండి. ఎలానే మీ సేవలు అందించారు గత 3 రోజుల నుంచి. అందరూ ముందు వెనుక చెప్పుకుని అందరి కంపెనీ కంపెనీ కానీ నేను కూడా అందరి మెమరీ కంపెనీ.